అందరికీ నమస్కారం అండి. Welcome to awesomecreators. ఈ రోజు మనం తిరుప్పావై పాశురంలో 18వ పాశురంలోకి అడుగు పెట్టేశాం. మరి మాధవి గారిని అడిగి 18వ పాశురం గురించి తెలుసుకుందాం. నమస్కారం అండి మాధవి గారు.
నమస్కారం అండి. అందరికీ నమస్కారం. అందరికీ Dhanurmasam శుభాకాంక్షలు. ఆదౌ దేవకీ దేవి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం హేతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఇవాళ మనం 18వ పాసురంలోకి అడుగుపెట్టాం. ఈ 18వ పాసురం యొక్క విశిష్టత ఏంటంటే, ఈ గోపికలందరూ కూడా నందగోపుణ్ణి, యశోదమ్మను, బలరామకృష్ణుల్ని మేల్కొలిపితే వారు మేల్కొనల. ఎలాగ వీళ్ళని మేల్కొలపాలి అని ఆలోచిస్తూ ఉండగా వాళ్ళకి నీలాదేవి స్ఫురించింది. ఈ నీలాదేవి ఎవరు ఏమిటనేది ఈ 18వ పాసురం వింటూ దాని గురించి మాట్లాడుకుంటూ తెలుసుకుందాం.
అలాగే అండి.
మదపుటేనుగులనేని మూర్కొని ఈచ మడపజాలిన దిట్ట ఆలమ్మునందు వెనుకంజవేయని వీరుడు నందగోపయ్య ముద్దుల కోడల నీల తావులు జిమ్ము కుంతల శోభదాన గడదీసి మమ్ముల కరుణింపరాదే అన్ని దిక్కుల నుండి అరుదెంచి మించి కుక్కుటమ్ములు బిట్టు కూయుచునుండే గురువింద పందిళ్ళ కోకిలగములు కుహు కుహు స్వనముల కొసరెడినదిగో కన్నతో ఆడిన కనక కందుకము చివురు చేవ్రేళుల చెంగావులీన విలసిల్లు ఓయమ్మ వేగరావమ్మ ప్రాణేశు నామముల్ భక్తి పాడెదము సుందరమ్ములు భాగ్య సూచకమ్ములును కరకంకణమ్ములు గల్లని మొరయ ఉత్సాహమున మనమురకలు వెట్ట చందమ్మివోని నీచే సాచివేగ తలుపులు తెరవవే లలితోజ్వలాంగి మననోము జగతికి మంగళప్రదము తలుపులు తెరవవే లలితోజ్వలాంగి మననోము జగతికి మంగళప్రదము.
చాలా చక్కగా పాడారండి మాధవి గారు. మరి దీని భావార్థం ఏమిటో వివరిస్తారా?
తప్పకుండా.
ఈ 18వ పాసురంలో ఈ గోపికలు అందరూ కూడా ఆ నందగోపుణ్ణి, యశోదమ్మను, బలరామకృష్ణుల్ని ఎంత ప్రార్థించినా కూడా తలుపులు తీయడం లేదు. ఇక్కడ వాళ్ళు ఏమిటా అని ఆలోచించి చూస్తే నీలాదేవి వాళ్ళకి స్ఫురించింది. ఈ నీలాదేవిని ప్రార్థించడం మొదలుపెట్టారు వాళ్ళు.
ఇంతకీ నీలాదేవి ఎవరండి?
నీలాదేవి శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క భార్య. ఆమె శ్రీకృష్ణ పరమాత్ముడి మేనమామ కుంభకుడు అనే మేనమామ కుంభకుడు, ఆ కుంభకుడి యొక్క కూతురు ఈ నీలాదేవి.
కుంభకుడు వాళ్ళ కూతురు.
ఆమె సాక్షాత్తు కూడా లక్ష్మీదేవి స్వరూపం. విని ఆయన శ్రీరాముల వారు ఎలా అయితే శివధనస్సు విరిచి వివాహం చేసుకున్నాడో సీతమ్మ వారిని, అలాగా ఈయన 7 మదపుటెద్దులను కలిపి బంధించి వాటి అంటే వాళ్ళ మేనమామ పెట్టినటువంటి పరీక్షలో నెగ్గి అతను ఈమెను పెళ్లి చేసుకున్నారు కృష్ణ పరమాత్ముడు.
బంధించి షరతు.
అటువంటి నీలాదేవిని వీళ్ళు ఇవాళ ఆమెను మేలుకొల్పడానికి వెళ్ళారంటే తల్లి దగ్గర తండ్రిని మనకు మామూలుగా కూడా చూడండి, మన ఇళ్లల్లో కూడా సాధారణంగా పిల్లలు ఏదైనా అడగాలంటే ముందు తల్లి దగ్గరికి వస్తారు.
మేల్కొల్పడానికి.
ఎందుకంటే తండ్రితో అంత చనువు ఉండదు. ఎందుకంటే అమ్మ నాకు అది కావాలి ఇది కావాలి నాన్నకి చెప్పమని అమ్మ దగ్గరికి వచ్చి అడుగుతారు. అంటే తల్లి అంత దయామూర్తి. అలాగే ఇక్కడ ఈ నీలాదేవిని పోయి కలిస్తే మనకు పరమాత్ముడి యొక్క దర్శనం కలుగుతుందేమో అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు ఆమె దగ్గరికి వెళ్ళి ఇలా ప్రార్థిస్తున్నారు ఈ గోపికలంతా కూడా. అమ్మ ఎంతో ఈ నందగోపుడి కోడలా అని ఆ వంశాన్ని కీర్తిస్తున్నారు, ఆ అమ్మవారి వంశాన్ని కీర్తిస్తున్నారు వాళ్ళు. ఏంటంటే ఆయన నందగోపుడు ఎటువంటి వాడు, దాన గుణాలే కాదు, ఆయన మంచి పరాక్రమవంతుడైనటువంటి నందగోపుడి కోడలా అని స్తుతిస్తున్నారు అమ్మవారిని. తర్వాత మంచి సువాసనలు వెదజల్లేటటువంటి కేశ సంపద కలిగినటువంటి దాని తల్లి నువ్వు అని కూడా అమ్మవారిని కీర్తిస్తున్నారు. అంటే మనం ఏదైనా ఇక్కడ ఈ పాటైనా మనం చెప్పే శ్లోకమైనా పద్యమైనా అన్ని భగవంతుడి స్తుతి, ఆయన్ని కీర్తించడమే, ఆయన చేసినటువంటి మంచి గుణాలను లీలలను కీర్తించడమే మనం చేసే భక్తి.
అంతే.
ఇలా ఆమెను వేడుకుంటున్నారు ఈ పాసురంలో. అమ్మా లేచిరావమ్మా, నువ్వన్నా తలుపులు తెరవమ్మా, నీ సుకుమారమైనటువంటి తామర పూల లాంటి చేతులతో వచ్చి నువ్వు తలుపులు తీసి వీళ్ళందరినీ నువ్వన్నా మేము ప్రార్థిస్తున్నామని కొంచెం మా తరఫున రికమెండేషన్ లాగా అనమాట, మా తరఫున చెప్పమని చెప్పినని వాళ్ళు వేడుకుంటున్నారు.
చెప్పమని.
అమ్మా తెల్లవారుతోంది, ఇక్కడ కుక్కుటములు కూస్తున్నాయి. కుక్కుటం అంటే కోడి. అవి కోళ్ళు ఎలా కొక్కరొక్కోని మనల్ని నిద్రలేపుతుంటాయి. పల్లెటూర్లలో బాగా ఎక్కువగా కోళ్ళు మనకు దర్శనం ఇస్తుంటాయి. ఆ కోళ్ళు కూడా దేనికి సంకేతం అంటే మనకేదన్నా మనం కొన్ని పదార్థాలను దాని ముందు గింజలను పడేసి కొంత చెత్త పడేసినా కూడా చెత్తను పక్కకు నెట్టి గింజలను మాత్రమే తింటాయి. ఇలాంటి ఒక ఉదాహరణకి ఇలాంటి దాన్నే మనం హంసను కూడా చెప్పవచ్చు. ఇలాంటి పోలికతో ఉంది. అంటే పాలను హంస ఏం చేస్తుందంటే పాలను తీసుకొని నీళ్లను వదిలేస్తుంది.
వదిలేస్తుంది.
పాలు నీళ్లు కలిపి దాని దగ్గర పెడితే మనం పాలను మాత్రం తీసుకొని నీళ్లను వదిలేసే తత్వం కలిగినటువంటిది హంస అని చెప్తారు.
అవును.
అంటే మనం ఎలా ఉండాలి, హంస తెల్లదనానికి స్వచ్ఛతకు గుర్తు. అలాగే ఇక్కడ ఈ కుక్కుటం కూడా ఎందుకని తెల్లవారింది లేయమని కోడి కూస్తోంది. ఇంకా కోకిలలు జాజి పందిళ్ళ మీద చేరి కుహూ కుహు అని వాటి స్వరాలను వినిపిస్తున్నాయమ్మా, ఇంకైనా మేలుకోవమ్మా అని చెప్పినని ఈ గోపికలు ఆ అమ్మవారిని నీలాదేవిని నిద్రలేపుతున్నారు. ఇక్కడ కోడి కూడా తెల్లవారిన దానికి సంకేతంగా కోడి కూస్తోంది. ఇప్పుడు మనం కోడికి ఉన్నటువంటి లక్షణాన్ని చెప్పాము. అంటే చెత్త పక్కన తీసేసి గింజలను మాత్రమే, దానికి అవసరమైన ఆహారాన్ని మాత్రమే స్వీకరించే తత్వం ఉన్నటువంటిది కోడి. అలాగే మనం మనుషుల్లో కూడా ఏంటి, చెడు మంచి రెండు ఉంటాయి. మనం మంచిని మాత్రమే ఉంచుకొని చెడును పక్కకు తొలగించుకోవాలి.
వదిలేయాలి.
ఆ ఉద్దేశాన్ని కూడా ఇక్కడ మనం అంతర్లీనంగా గమనించుకోవచ్చు, అది కూడా మనం తీసుకోవచ్చు.
గమనించు.
అలాగా అమ్మవారు వాళ్ళ ఆమె నీలాదేవిని వీళ్ళందరూ కలిసి అమ్మవారిని నిద్రలేపుతున్నారు. ఇంకా చెప్తున్నారు, రాత్రి నువ్వు శయన మందిరంలో స్వామితో ఉన్నప్పుడు ఏదన్నా అంటే మనం చూస్తూ ఉంటాం, భగవంతుడి కళ్యాణాలు చేసేటప్పుడు కూడా స్వామివార్లకు రకరకాల సేవలు చేస్తూ ఉంటాం మనం.
అవును.
ఆ సేవలు చేసే దాంట్లో బంతి ఆట ఆడిస్తారు.
అవును.
మనకు మామూలుగా కూడా మానవుల్లో కూడా పెళ్లి చేసినప్పుడు బంతి ఆట అనేది ఆడించడం ఒక సాంప్రదాయంగా వస్తుంది.
పెళ్లి చేసినప్పుడు అవును. అవును. అవును.
ఇక్కడ రకరకాల పూలతో ఉన్నటువంటి ఆ చెండుకు గుర్తు ఏంటంటే భగవంతుడు ఆడే ఆ బంతి ఆటలో విశేషం ఏంటంటే ఈ జగత్తునంతా కూడా బంతిగా చేసి తను ఆడుకోవడం ఆయనకి ఒక సరదా.
అవును. చెండు.
అలా ఆ ఆటలో ఏమన్నా నువ్వు ఓడిపోయావేమో అమ్మా, నీకు మేమున్నాం తోడు, ఆ స్వామిని మేము వేడుకుంటాం నీ తరపున, నువ్వు లేచి రావమ్మా అంటూ అమ్మవారిని వీళ్ళు స్తుతిస్తూ ఉన్నారు. ఈ గోపికలంతా కూడా ఆండాళ్ళు తల్లితో కలిసి ఈ పాసురంలో స్తుతిస్తూ ఉన్నారు.
చాలా చక్కగా వివరించారండి. అయితే ప్రతి అమ్మవారు చెప్పే ప్రతి మాట, ప్రతి పలుకు కూడా మనకు చెబుతూ ఒక సందేశంగా ఎక్కడికో తీసుకెళ్ళిపోతోంది. అంటే మనలో ఉన్నటువంటి చెడు ఎలా వదిలించాలి అంటే చిన్న కోడితోటి మనం చెత్తనంతా తీసేసి కల్మషం లేకుండా తను తనకు కావలసినటువంటి గింజల్ని తను తింటుంది. అలాగే మనం కూడా చెడంతా పోయి మంచిననేది పెట్టుకుంటే భగవంతుడికి తొందరగా మనం దగ్గర అవగలుగుతాము.
అవును,
చాలా చక్కగా చెప్పారండి మాధవి గారు. మరొక పాసురంలో మళ్ళీ కలుద్దాం. ఇలాగే మా ప్రేక్షకులు చాలామంది మెసేజ్ చేస్తున్నారు, చాలా బాగా చెప్తున్నారు అని చెప్పేసి ఇలాగే ఆదరించాలి. మళ్ళీ మళ్ళీ మంచి మంచి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చేద్దామండి తప్పకుండా. నమస్కారం అండి.
ధన్యవాదాలండి.